ప్రభుని వాక్కు మల్లియలై వెదజల్లును మకర.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పరిశుద్ధ గ్రంథం చదవడం వలన కలిగే ప్రయోజనాలు. చాలామంది ఏమంటారంటే, పరిశుద్ధ గ్రంథం ఎందుకు చదవాలి, దాన్ని చదవడానికి సమయం లేదంటారు. అపోస్తుల చర్యలు పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో పౌలు గారు బోధిస్తున్నప్పుడు అక్కడ ప్రజలందరూ పరిశుద్ధ గ్రంథం చదువుతూ అది నిజమా కాదా అని పరిశీలించేవాళ్ళు. మొదటగా పరిశుద్ధ గ్రంథం చదవడం వలన దేవునికి దగ్గర అవుతాం. యాకోబు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, దేవుని దగ్గరకు రండు, ఆయన మీకు దగ్గర వాడవుతాడు. పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. ఇది మనం మర్చిపోకూడదు. దేవునితో ఎలా మాట్లాడాలండి అంటుంటాం, కానీ వాక్య రూపంలో దేవుడు నీతోని నాతోని మాట్లాడుతుంటాడు. అందుకొరకే ప్రతిరోజు కొంత సమయాన్ని పరిశుద్ధ గ్రంథం చదవడానికి మనం కేటాయించాలి. రెండవది, పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా శోధనలు తప్పించుకోవచ్చు, సమస్యల నుండి బయటపడవచ్చు. ఎందుకంటే కీర్తన నూట పంతొమ్మిది వచనం నూట ఐదులో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. ఇక మూడవది, పరిశుద్ధ గ్రంథ పఠనము ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలం. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కాదు, మీ మార్గాలు నా మార్గాలు వంటివి కాదు అంటున్నాడు. ఏ భక్తుడైతే ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానిస్తుంటారో దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలుగుతారు. దేవుని యొక్క ఆలోచన చొప్పున జీవించాలని మనకి ప్రేరణ కలుగుతుంది. పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకి జ్ఞానము కలుగుతుంది ప్రియులారా. అందుకే మొదటి కీర్తనలోనే దుష్టుల సలహాలను పాటింపని వాడును, దుర్మార్గుల దుష్కార్యములో పాల్గొనని వాడును, ప్రభువును వేళాకోళం చేయవారితో చేతులు కలపని వాడును అయిన నరుడు ధన్యుడు. అతడు నిరంతరం ప్రభు ధర్మశాస్త్రాన్ని పారాయణం చేస్తూ ఏటి వద్ద నాటబడిన చెట్టు వలె సకాలంలో పండ్లు నిచ్చును. ఈరోజు మన క్రైస్తవ జీవితాలు ఫలభరితం ఫలభరితం కావకపోవడానికి కారణం దేవుని యొక్క వాక్యాన్ని కుటుంబంలో ధ్యానించాలి, సంఘంలో ధ్యానించాలి, ఆదివారం పూట ధ్యానించాలి, ప్రార్థనా కూడికలో ధ్యానించడానికి తగిన సమయం ఇవ్వగలుగుతున్నామా? ఎందుకంటే దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు కాబట్టి ఆ ప్రభు చిత్తాన్ని మనం గ్రహించగలుగుతాం.
అందుకే శోధనలు మనం జయించగలుగుతుంటాం, సమస్యల నుండి బయటపడగలుగుతుంటాం. ఇక పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు ఒక మనకి బంగారు ప్రణాళికలు తయారు చేస్తుంటాడు. చదవడం ద్వారా దేవుని యొక్క ఆలోచన చొప్పున మన జీవన శైలిని మార్చుకోవడానికి ఇష్టపడతాం. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నేను నీ అభివృద్ధినే కానీ నీ వినాశనం కోరుకోను, నేను నీ కొరకు ఉద్దేశించిన పథకములు అవి నాకు మాత్రమే తెలియను, నేను నీకు బంగారు భవిష్యత్తును ఏర్పరిచి ఉన్నాను అంటున్నారు ప్రియులారా. కావున చాలాసార్లు ఫాదర్ ఎలా జీవించాలో అర్థం లేదు, ఎలా సెటిల్ అవ్వాలో జీవితంలో అర్థం లేదు, మా జీవితం అంతా చిందర వందరగా ఉంది అంటే నేను చెప్పేది ఒకటి, డైలీ ప్రతిరోజు కొంతసేపు పరిశుద్ధ గ్రంథాన్ని ఉదయం సాయంత్రం ధ్యానించండి. అప్పుడు ప్రభు ఏంటి మీతో మాట్లాడుతున్నాడో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం మధురమైనది. పరిశు కీర్తన నూట పంతొమ్మిది వచనం నూట మూడులో నీ వాక్యము నా నోటికి మధురముగా నుండును, తీయగా నుండును అంటున్నాడు దావీదు కీర్తనకారుడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఎప్పుడైతే పరిశుద్ధ గ్రంథాన్ని మనం పక్కకు పెట్టేస్తామో దేవుడు ఇవ్వబోయే ఆశీర్వాదాలను కోల్పోతుంటామో. మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఎందుకు వాడుతుంటామంటే అందులో కరెంటు బిల్లులు పెడుతుంటాం, అందులో టెలిఫోన్ బిల్లులు పెడుతుంటాం, అందులో రేషన్ కార్డులు పెడుతుంటాం, అందులో డబ్బులు పెడతాం. కానీ దాన్ని తీసి ధ్యానించడానికి తగిన సమయం మనం కేటాయించలేక ఈ ప్రయోజనాలన్నీ కోల్పోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, డైలీ పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా దేవునికి దగ్గర అవుతావు. డైలీ పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా శోధనలు జయించగలుగుతుంటావు. డైలీ పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా దైవ జ్ఞానం అబ్బుతుంది. డైలీ పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకోగలుగుతావు. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథం చదవడం ద్వారా దేవుడు నీకు ఇవ్వబోయే బంగారు భవిష్యత్తు నీకు తెలియజేయబడుతుంది. కావున మనమందరం ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుదాం. ప్రభు ఇవ్వబోయే నిండైన ఆశీర్వాదాలు పొందుకుంటూ మన జీవితాన్ని పరిశుద్ధపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథ పఠనం ద్వారా మనం పరిశుద్ధులుగా కూడా మారుతుంటాం. అదే ఆరో పాయింట్ ప్రియులారా. అందుకే యోహాను శుభవార్త పదిహేనో అధ్యాయం మూడో వచనంలో నేను ఇప్పుడు చెప్పిన మాటల వలన మీరు పరిశుద్ధులైతిరి అంటున్నాడు. కావున ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుదాం, మన జీవితాన్ని పావనపరుచుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.